Hi friends, welcome to Pavan Stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. తెలంగాణ భాష దినోత్సవం కదూ. తెలుగు భాష వేడివేడి అన్నంలో ముద్దపప్పు నెయ్యి వేసుకున్నట్టు చాలా అందంగా ఉంటుంది. ఆ రుచి వేరు. మరి మన తెలంగాణ భాష అదే చద్దన్నంలో గంజి కలుపుకొని ఉల్లిపాయ మిరపముక్క కలుపుకొని తింటే ఆ ఆనందం ఉంటుంది. ఏ భాష సౌందర్యం దాందే. తెలుగు భాషను ఎంత ప్రేమిస్తామో, ఎంత కాదనుకున్నా మళ్ళీ మనం తెలంగాణ భాషలోనే మాట్లాడతాం కదూ. ఎంతైనా కాళోజీ గారిని ఈరోజు గుర్తు చేసుకోవాల్సిందే. ఎందుకంటారా? అన్య భాషలు నేర్చి ఆంధ్రంబు రాదంటూ సకిలించు ఆంధ్రుడా చావవెందుకురా అన్నాడు కాళోజీ గారు. ఆయన గుల్బర్గా జైలు నుండి రాసిన ఓ గేయాన్ని ఈరోజు మీకు చెప్తున్నాను. ఇది ఎందుకన్నది చివరగా చెప్తాను. ముందుగా ఊహించగలిగితే మనం వాస్తవాలతో ఇంకా బ్రతుకుతున్నట్టే లెక్క. మన కొంపలార్చిన, మన స్త్రీల చెరిచిన, మన పిల్లలను చంపి మనల బంధించిన మానవాధములను మండలాధీశులను మరిచిపోకుండగా గుర్తుంచుకోవాలే. కసి ఆరిపోకుండా గుర్తుంచుకోవాలే, కసి ఆరిపోకుండా బుసకొట్టుచుండాలే, కాలంబు రాగానే కాటేసి తీరాలే. సత్యం అహింసాయని సంకోచపడరాదు, దయయు ధర్మంబనిచు తడుముకోబని లేదు. సత్యం అహింసయని సంకోచపడరాదు, దయయు ధర్మం మనుచు తడుముకోపని లేదు. శాంతి అని చాటినను శాంతింపగరాదు, క్షమయని వేడినను క్షమింపగరాదు. చాణక్య నీతిని ఆచరణలో పెట్టాలి. కాలంబు రాగానే కడటేసి తీరాలి. శాంతి అని చాటినను శాంతింపకరాదు, క్షమయని వేడినను క్షమింపకరాదు. చాణక్య నీతిని ఆచరణలో పెట్టాలి. కాలంబు రాగానే కాటేసి తీరాలి. తిట్టిన నాల్కలను చేపట్టి కొయ్యాలే, కొంగు లాగిన వ్రేళ్ళు కొలిమిలో పెట్టాలే. కన్ను గీటిన కళ్ళ కారాలు చల్లాలే, తన్నిన కాళ్లను డాకలిగా వాడాలే. కండ కండగా కోసి కాకులకు వెయ్యాలే, కాలంబు రాగానే కాటేసి తీరాలే. ఎంత చక్కని కవిత కదూ. దేని గురించి అనుకుంటున్నారు? బైరాన్పల్లి గ్రామ ప్రజలపై రజాకార్లు, నిజాం సైన్యం, పోలీసులు ఈ మూడు దుర్మార్గులు మూకమ్మడిగా దాడి జరిపి హత్యలు, అత్యాచారాలు చేసినప్పుడు ఆ వార్తలను తెలుసుకొని ఆవేదనతో గుల్బర్గా జైలు నుంచి కాళోజీ గారు రాసినటువంటి కవిత ఇది. చరిత్రను మనం గుర్తుంచుకోవాలి. ఎందుకో తెలుసా? కాలంబు రాగానే కాటేసి తీరాలి కాబట్టి.